జై ముదిరాజ్, జై ముదిరాజ్. సభకు నమస్కారం. సభాధ్యక్షులు రాజేంద్ర అన్న గారికి, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ అన్న గారికి, బండా ప్రకాష్ అన్న గారికి, పార్టీలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ ముదిరాజ్ ఐక్య వేదికకు ఇక్కడికి వచ్చిన అతిరథ మద మహానుభావులకు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన నా ముదిరాజ్ సోదరులకు, నా బంధువులకు, అందరికి అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ముదిరాజుల ఐక్యత అనేది ఈరోజు ఢిల్లీ వరకు వెళ్ళింది, గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందంటే పటాన్చెరు గడ్డల మా బీఆర్ఎస్ పార్టీలో నూట పదిహేను సీట్లలో ఒక్క సీటు ఇవ్వలేవు పాండవులకు. ఎటు సైడ్ పాండవులు ఉంటే అటు సైడ్ విజయం అంటారు సార్. ఒక్క సీటు కూడా పాండవులకు ఇవ్వలేరు. ఆ రోజు దుర్యోధనుడు పాండవులకు ఎట్లా దూరం పెట్టిర్రు, ఈ రోజు మీరు కూడా మాకు పాండవులకు దూరం పెట్టిర్రు. మా పాండవుల రాజ్యం రావాలంటే ముదిరాజులందరూ ఐకమత్యంగా ఐకమత్యంగా పోరాడాలి. మనం ప్రతి ఒక్కరు అంటారు, ఈరోజు అంటారు బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే, మా బిడ్డలను, మా ముదిరాజ్ బిడ్డలను ఎవరు గుండెలో పెట్టుకొని ఎన్ని సీట్లు ఇస్తారో రండి, ఆ పార్టీతోటి మేము అందరం ఉంటాం, మా పొత్తు పెట్టుకొని ఉంటామని చెప్తున్నాం. ఏ పార్టీ వస్తుందో చెప్పండి. ముఖ్యంగా ముదిరాజులకు ఎన్ని సీట్లు ఇస్తారో తెలియజేయండి, ఆ పార్టీతోటి మేము అందరం నడుస్తాం, అందరం నడుస్తాం. అట్లనే ఆ రోజు తెలంగాణ ఎట్లయితే ఆత్మగౌరవం గురించి పోరాడినామో అందరము, ఈ రోజు అదే ఆత్మగౌరవం, ఇదే ఆత్మగౌరవం ముదిరాజ్ జాతి కూడా కావాలి. ఎందుకంటే బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముదిరాజ్ జాతిలో అరవై లక్షల మంది ఉన్నాం. ఈ అరవై లక్షల మంది గుర్తింపు లేదా? మేము బతికిలేమనుకుంటురా? ఈ తెలంగాణలో వేరే రాష్ట్రంలో పుట్టి వచ్చినాం అనుకుంటురా? వేరే దేశంలో పుట్టి వచ్చినాం అనుకుంటురా? ముదిరాజ్ జాతి తెలంగాణలో అరవై లక్షల మంది ఉన్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికలో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ముదిరాజ్ బిడ్డలు ఏడా నిలబడ్డా ముదిరాజ్ సోదరులారా, మిగతా ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వచ్చి చెప్తారు మీకు ముదిరాజ్ భవన్లు కట్టిస్తాం, చేప పిల్లలు ఇస్తాం, ఇవి ఇస్తాం. కాదు, గివి కాదు బిడ్డ, మేము కూడా భవనాలు కట్టియాలి, మేము కూడా భవనాలు కట్టియాలి. మా ఓటు మా ఓటు మేము వేసుకుంటాం. జ పోలింగ్ బూత్లకు పోయిన రోజు అందరు కూడా పోలింగ్ బూత్లకు పోయిన రోజు వాళ్ళు మందు డబ్బు ఎన్ని ఇచ్చినా తీసుకోండి, అవి కలకల సొమ్ములు మనకేం కాదు. కానీ ఓటు వేసేటప్పుడు పోలింగ్ బూత్లకు పోతాం. పోలింగ్ బూత్లకు పోయినాక పరద ఉంటుంది, ఆ పరద సాటుకు జన గణ మన అని ఓటేయండి, జన గణ మన అని ఓటేయండి. ముదిరాజులందరూ కూడా ముదిరాజులందరూ కూడా మన బిడ్డలు ఏడలు పడితే ఆడ ఓటేయండి. మిగతా సంపన్న కులాలను కలుపుకోనివ్వండి, బీసీలను, ఎస్సీలను, మైనార్టీలు అందరిని కలుపుకొని అందరం కూడా మా ఆత్మగౌరవం నిలబెట్టండి, మా ముదిరాజ్ జాతిని బతికేయండి అని చెప్పి కోరుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మా ఈటల రాజేందర్ అన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.